బాగా స్పష్టంగా చెప్పు.
ఆకలిస్తుందమ్మా, ఆకలిస్తుందమ్మా.
మళ్ళీ మళ్ళీ ఏ మామూలు నీ ఒరిజినల్గా చెప్పు. మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలండి. Thank you so much. అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ వీడియోలో ఏంటంటే మా అబ్బాయి స్కూల్ నుంచి రాగానే డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి కూర్చుంటాడండి. అమ్మ ఆకలి, అమ్మ ఆకలి, ఏమన్నా పెట్టు అంటాడు. ఇంట్లో ఉన్నాయి తినరా బాబు అంటే వద్దు అంటాడు. సరే అని చెప్పి ఈరోజు అయితే కొంచెం ఏం చేస్తున్నానంటే నేను చాట్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చాట్లో కొంచెం కార్న్ చిప్స్ అయితే చేస్తాను. కార్న్ చిప్స్ కొంచెం ఎక్కువగా వేసి కొన్ని డబ్బాలో అయితే వేస్తున్నాను, మిగిలినవి డబ్బాలో వేస్తున్నాను. ఇదిగోండి, ఆయిల్ అయితే కొంచెం బాగానే లాగేసే చిప్స్ అయితే. కార్న్ చిప్స్ వేపితే అదే బాధ, ఆయిల్ ఎక్కువ లాగేస్తాయండి. నేనైతే డబ్బాలో వేసుకున్నాను. ఆ డబ్బా అయితే వాడికి క్యాంటీన్లో వేస్తాను. తర్వాత చాట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కొద్దిగా కారము పసుపు జల్లేసి వేసుకుంటే అయిపోయింది. దీన్ని బౌల్లో తీసుకోవడమేనండి. బౌల్లో తీసుకుని ఆనియన్స్ కట్ చేసుకుని ఆనియన్స్ అన్నీ పక్కన పెట్టుకున్నాను. కొద్దిగా ఆనియన్స్ కొత్తిమీర చక్కగా జల్లుకుని కార్న్ చిప్స్ కూడా వేసుకుని మా అబ్బాయికి అయితే పట్టుకెళ్ళి ఇస్తాను. చూడాలి వాడి ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందో, మీరే చూద్దరు. కింద నుంచి మా పిల్లలు అమ్మ నాకు, అమ్మ నాకు అని అంటూ ఉంటున్నారు. వీడియో అయితే చూడండి.
ఇదేంటి? ఇదేంటమ్మా? బాగుంది, ఐస్ క్రీమ్ బాగా చేసావు, నాగా చేసావు, బాగుంది, చేయమని చెప్తాను. ఇదా
చాట్రా
ఆ చాట్ చాట్.
ఏం చెప్తున్నావురా? నాకు పెట్టు, నాకు పెట్టు, నాకు పెట్టు అని చెప్పి మా ముగ్గురు పిల్లలు ఎలా చూడండి.
ఇక్కడైతే నేను స్టవ్ కొంచెం వాటర్ ఉందని మళ్ళీ ఐదు నిమిషాలు అయితే పెట్టానండి. స్టవ్ కట్టేసి మా పిల్లలిద్దరికీ కూడా కొంచెం ప్లేట్లు వేసి తెచ్చాను. ఎక్కువ మొత్తంలో కదండి, చాలా తక్కువ పెట్టాను. ఎందుకంటే బఠానీ కదా, గ్యాస్ ఫామ్ అయ్యి మళ్ళీ కడుపు నొప్పి వస్తుందని తక్కువ అయితే పెట్టాను. చక్కగా కూర్చొని తింటున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you so much.